హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిర హాస్పిటల్లో ఉందని తెలుసుకుని హాస్పిటల్కు వచ్చింది ఉమా. ఆమెకు తాము ముందుగా అల్లి పెట్టుకున్న కథ చెప్పింది ఛాయ. ఉమా నమ్మకుండా నాలుగు వడ్డించి, శిశిర లేచాక ఏం జరిగిందో అన్నీ బయటకొస్తాయి, అప్పుడు చెప్తా మీ సంగతి అని పళ్ళు కొరుకుతూ గదిలోకి వెళ్ళింది. తలకు గాయమై స్పృహ లేకుండా మంచంపై నిద్రిస్తున్న శిశిరను చూసి ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. శిశిర చెయ్యి పట్టుకొని, ముందు నుంచి చెబుతూనే ఉన్నాను ఆ సౌమ్య విషయంలో జాగ్రత్తగా ఉండమని. ఇప్పుడు చూడు ఏమైందో. నీ ప్రాణాల మీదకు వచ్చినా అది ఎలాంటి నాటకాలు ఆడుతుందో చూడు. త్వరగా లేచి దాని చెంప పగలగొట్టు శిశిర అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. సాయంత్రం ఏడు గంటల సమయంలో డాక్టర్ రౌండ్స్కు వచ్చినప్పుడు డాక్టర్తో పాటు ఆ గదిలోకి వచ్చాడు వసంత్. డాక్టర్ వెళ్ళాక అతడికి ఇదంతా చేసింది సౌమ్యే అని చెప్పాలని నిర్ణయించుకుంది ఉమా. డాక్టర్ శిశిరను చెక్ చేస్తుంటే వసంత్ వంక చూస్తూ నిలబడింది. అతడు ఒక్కసారైనా చూడకపోడా డాక్టర్ వెళ్ళాక ఉండమని అడగడానికి? శిశిర ఇప్పుడు బాగానే ఉంది, తనకు స్పృహ వచ్చాక ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు. కానీ ఆమెకు ఆరోగ్యకరమైన ఆహారం, విశ్రాంతి తప్పనిసరి అని చెప్పింది డాక్టర్ నళిని. Thanks doctor అన్న వసంత్ డాక్టర్ కన్నా ముందే ఆ గది నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అతడి ముఖం గంభీరంగా ఉండటంతో పిలిచే ధైర్యం చేయలేకపోయింది ఉమా. కొంతసేపటికి ఒక నర్సు లోపలికి వచ్చి చేతిలో ఉన్న బుట్టను బల్లపై పెడుతూ, పేషెంట్ తాలూకు మనిషి మీకేదైనా అవసరం ఉంటే ఛాయ అనే మనిషిని అడగమని చెప్పారు. ప్రస్తుతం మీకు కావలసినవన్నీ ఇందులో ఉన్నాయి అని చెప్పింది. శిశిరకు జ్వరం తగ్గడానికి ఇంజెక్షన్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదేంటి, తనకి బాగోలేకపోతే దగ్గరుండి చూసుకోకుండా ఇలా వెళ్ళిపోయారు? బహుశా ఆయన కూడా శిశిర ఆత్మహత్యాయత్నం చేసిందని బలంగా నమ్ముతున్నట్లున్నారు. వీళ్ల మధ్య గొడవలు ఎప్పటికి తొలుగుతాయో ఏంటో అనుకుంటూ నిట్టూర్చింది ఉమా. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఆమెకు బాగా ఆకలేసింది. బయటకు వెళ్లి చూస్తే కునికిపాట్లు పడుతూ కనిపించింది ఛాయ. క్యాంటీన్లో తినడానికి టిఫిన్ తెచ్చిపెట్టమని ఆమెను అడిగితే, నా వల్ల కాదు, కావాలంటే మీరే వెళ్ళి తెచ్చుకోండి, నేను ఆ మేడం దగ్గర ఉంటాను అని విసుగ్గా చెప్పింది ఛాయ. శిశిరను ఈ స్థితిలో ఛాయ దగ్గర వదిలి వెళ్ళలేకపోయింది ఉమా. చేసేది లేక ఆకలిని పక్కన పెట్టి శిశిరకు కాపు కాసింది.
ఒకప్పటి అదే సెల్లార్లో అదే గార్డులు, అదే నాలుగు గోడల మధ్య నిలబడి ఉంది సౌమ్య. ఆమె ముఖంలో పైశాచికపు నవ్వు, చేతిలో బెల్టు ఉన్నాయి. కాని ఆమె ముందున్నది మాత్రం నిషా కాదు, సునీత. అప్పటికే ఒక రౌండ్ వాయించడం అయ్యింది. దానివల్ల సునీత తెల్లటి చర్మంపై ఎర్రటి వాతలు తేలాయి. ఆమె నోటికి ప్లాస్టర్ వెయ్యడంతో ఆమె అరవాలన్నా శబ్దం బయటకు రావడం లేదు. నా గురించి తెలిసినప్పుడే వసంత్ వెంటపడాలి అన్న ఆలోచనను వదిలేసుండాలి. కాని అలా చెయ్యకుండా తన ఇంటి వరకు వచ్చావు. ఎంత ధైర్యమే నీకు! ఉద్యోగం లేనిదే పూటగడవని మీ బ్రతుకులకు వసంత్ కావాల్సొచ్చాడా? చంపేస్తాను. వసంత్ నావాడు, నాకు మాత్రమే సొంతం అంటూ సునీతను బెల్టుతో చితకబాదింది. సౌమ్య కొడుతున్న దెబ్బలు తాళలేక నీరసంతో నేలపై వాలిపోయింది సునీత. ఆమెను అటువంటి స్థితిలో చూసి నవ్వుతూ, ఇదే నీకు నేనిచ్చే మొదటి మరియు చివరి హెచ్చరిక. వసంత్ దరిదాపుల్లో ఇంకోసారి కనిపిస్తే ఇక్కడే నీకు సమాధి కడతాను, జాగ్రత్త అంటూ చేతిలోని బెల్టును సునీత పైకి విసిరికొట్టింది సౌమ్య. సునీత భయంతో ముడుచుకొని వణికిపోతుంటే, ఈ చెత్తను తీసుకువెళ్లి ఎవరికీ అనుమానం రాకుండా బయటపడేయండి కందిన తన చేతులు చూసుకుంటూ మనుషులకు ఆర్డర్ వేసింది. ఆ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అర్ధరాత్రి పన్నెండు గంటలైనా నిద్రపోకుండా గదిలో కూర్చొని ఆలోచిస్తున్నాడు వసంత్. శిశిర ఇలా మొండిగా ప్రవర్తించి నన్ను మరింత బాధ పెడుతున్నావే, అసలు నేనంటే ఎందుకే నీకంత పగ? కేవలం ప్రేమించాలనుకున్నాను, అది తప్ప. అలా అయితే శిక్ష నాకు వెయ్యి, నా వాళ్ళు ఏం పాపం చేశారే? నాకు నువ్వు ఇవన్నీ చేస్తున్నావంటే నమ్మాలని అనిపించడం లేదు, కానీ సాక్ష్యాల వల్ల నమ్మక తప్పడం లేదు అనుకుంటూ చేతిలో ఉన్న గ్లాసులోని మందును ఒక్క గుక్కలో తాగేశాడు. అప్పటికే అక్కడ రెండు బాటిళ్లు ఖాళీగా ఉన్నాయి. సడన్గా ఏదో గుర్తొచ్చి వెంటనే ఫోన్ తీసుకొని ఒక ప్రైవేట్ ఏజెన్సీకి కాల్ చేశాడు. కంపెనీలో జరిగిన డేటా లీక్, మరీ ముఖ్యంగా టెండర్ డేటా లీక్ మ్యాటర్ గురించి తనకు సరైన సమాచారం కావాలని చెప్పాడు. అలా అని అతడికి గగన్ పనితీరుపై అనుమానం ఉందని కాదు, ఎక్కడో ఏదో ఒక క్లూ దొరికినా శిశిర ఇదంతా చెయ్యలేదు అన్న విషయం బయటపడుతుంది అన్న ఆశ. ఎందుకంటే శిశిర పేరు బయటకు వచ్చాక ఒక్క టెండర్ కూడా చేయి జారలేదు. అలాగే జరిగిన హ్యాకింగ్ గురించి చిన్న వివరం కూడా తెలియలేదు. మరోసారి ఇంతవరకు హ్యాకింగ్ జరగలేదు. టెండర్ డేటా లీక్ చేసి అమ్మే మనిషే అయితే కంపెనీ డేటా అంతా దొరికినా కూడా మౌనంగా ఎందుకుంది? అక్కడ అతడికి అనుమానం మొదలైంది. అలా అని శిశిర పూర్తిగా ఇదంతా చెయ్యలేదు అన్న నమ్మకం లేదు.
ఏది తేల్చుకోలేని స్థితిలో ఉండి సరిగ్గా ఆలోచించలేకపోతున్నాడు. ఇప్పుడు అతడు పని అప్పగించింది కూడా దేశంలోనే గొప్ప డిటెక్టివ్ ఏజెన్సీలలో ఒకటి. కిషోర్ ఉంటే ఇవన్నీ స్వయంగా తనే చూసుకునేవాడు. అతడు లేకపోవడంతో ఇప్పుడు ఆ పనులన్నీ తనే చూసుకుంటున్నాడు వసంత్. రాత్రి రెండు గంటల సమయంలో కుర్చీలో కూర్చొని తల వాలిపోతూ కళ్ళు మూతలు పడుతుంటే కునికిపాట్లు తీస్తోంది ఉమా. అదే సమయంలో శిశిరలో కదలిక మొదలైంది. ఆమె మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూడగా తాను హాస్పిటల్లో ఉన్నానని గ్రహించింది. తల పగిలిపోతున్నంత నొప్పి కలిగి బాత్రూంలో నిలబడలేక ముఖం కడుక్కున్నంత వరకే ఆమెకు గుర్తు. ఆ తరువాత ఏమైంది, తను హాస్పిటల్కు ఎలా వచ్చింది తెలియలేదు. ఉమా కుర్చీలో నిద్రపోతూ కనిపించడంతో లేవాలని ప్రయత్నించింది. తల నొప్పిగా అనిపించి తాకి చూసుకున్న ఆమెకు తలకు కట్టుకట్టారని అర్థమైంది. ఉమా అంటూ గొంతు పెగిల్చుకుని పిలవగా అరనిద్రలో ఉన్న ఉమా ఉలిక్కిపడి నిద్రలేచింది. శిశిర మేల్కొని ఉండటం చూసి కంగారుగా, శిశిర ఇప్పుడు నీకెలా ఉంది, డాక్టర్ను పిలవనా అని అడిగింది. ఉమ సాయంతో లేచి కూర్చుంటూ, నేను బాగానే ఉన్నాను. ఇంతకీ నేనిక్కడికి ఎలా వచ్చాను, నాకు ఈ దెబ్బేంటి అని అడిగింది శిశిర. ఛాయ చెప్పింది వివరించిన ఉమా, అసలు టబ్బులో ఎలా పడ్డావే, నువ్వు నిద్రమాత్రలు మింగి సూసైడ్ చేసుకోవడానికి చూసావని అంటున్నారు వాళ్ళు. సమయానికి వసంత్ గారు చూసుకొని హాస్పిటల్కి తీసుకురాబట్టి సరిపోయింది. ఎంత పెద్ద ప్రమాదం తప్పింది. ముందే నిన్ను వసంత్ గారికి నీ కండిషన్ చెప్పమన్నాను కదా, ఎక్కడ విన్నావు అని విసుక్కుంది. శిశిర తనకు గుర్తున్నది చెప్పి, బహుశా స్లిప్ అయి పడినట్లున్నాను మా, అయినా తల వెనుక గాయం అయిందంటేనే తెలియడం లేదా అనుకోకుండా జరిగిందని. అంతేలే, ఆయనకు కావాల్సిన వాళ్ళు చెబితే ఏదైనా నమ్ముతారు, అది అబద్ధమైనా. వాళ్ల దగ్గర కళ్ళు మూసుకుపోతాయి కదా నిష్ఠూరాలాడింది శిశిర. అయినా వసంత్ గారితో ఏదైనా గొడవ పడ్డావా? కనీసం నువ్వు ఈ స్థితిలో ఉంటే ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోయారు. ఆ పని మనిషి అయితే చాలా ఎక్కువ చేస్తోంది అని కంప్లైంట్ చేసింది ఉమా. ఇదంతా వదిలై, నాకు బాగా ఆకలిగా ఉంది, పద ముందేదైనా తినేసొద్దాం అంటూ లేవబోయిన శిశిరను ఆపి, నువ్వు ఆగు, నేను వెళ్ళి తీసుకువస్తాను. నువ్వు స్పృహలో లేని సమయం చూసి ఆ సౌమ్య ఏదైనా చేస్తుందని ఇప్పటి వరకు కంగారు పడ్డాను. నిన్ను వదిలి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు నువ్వు లేచావు కదా, నేను వెళ్ళి మన కోసం ఏదైనా తీసుకొస్తాను అంటూ బయటకు వెళ్ళింది ఉమా. ఆమెకు అక్కడ ఛాయ కనిపించలేదు. ఫ్లోర్లోని డ్యూటీ నర్సును అడిగితే ఆమె ఎప్పుడో వెళ్ళిపోయిందని చెప్పింది. ఆ ఇంట్లో వసంత్ గారు పట్టించుకోకపోతే శిశిరకి అక్కడ వాళ్ళిచ్చే మర్యాద ఇంతేనా?
కనీసం బాలేదు అన్న కన్సర్న్ కూడా లేదు. ఛీ అనుకుని క్యాంటీన్కు వెళ్ళొచ్చింది ఉమా. రాత్రిపూట కావడంతో పెద్దగా ఏమీ దొరకలేదు. శిశిరకు పాలల్లో బ్రెడ్ వేసి పెట్టి తాను బ్రెడ్ జామ్తో సరిపెట్టుకుంది. శిశిర జ్వరం కూడా తగ్గడంతో తెల్లవారగానే డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసి హాస్పిటల్ నుంచి బయటపడ్డారు ఉమా శిశిరలు. వసంత్ విషయం తెలుసుకుని హాస్పిటల్కు చేరుకునేసరికి వారక్కడి నుంచి వెళ్లిపోయారు. క్యాంటీన్ నుండి మెల్లగా వస్తున్న ఛాయను చూసి, మేడం డిశ్చార్జ్ అవుతుంటే నాకెందుకు చెప్పలేదు అని కోప్పడ్డాడు వసంత్. అప్పటికి గాని ఛాయకు శిశిర వెళ్లిపోయిందన్న విషయం తెలియలేదు. తడబడుతూ భయంగా చూసింది. అప్పటికప్పుడు కథ అల్లి, నన్ను క్యాంటీన్లో టిఫిన్ చేసి రమ్మంటే వచ్చాను సార్, మేడం అలా వెళ్ళిపోతారని అనుకోలేదు అని కంగారు నటించింది. చిరాకు పడుతూ వసంత్ వేగంగా బయటకు వెళ్ళిపోగా, అమ్మయ్యా ఇంకా నయం, నేను రాత్రి ఇక్కడ లేనన్న విషయం సార్కి తెలియదు కాబట్టి సరిపోయింది. అయినా ఈ మేడం వెళ్ళిపోయిన విషయం వెంటనే సౌమ్య మేడంకి చెప్పాలి అనుకుంటూ సౌమ్యకు కాల్ కలిపింది. వసంత్ రాకముందే హాస్పిటల్ నుంచి బయటపడాలన్నది శిశిర ప్లాన్. అతడు వస్తే తనను ఫామ్ హౌస్కి వెళ్లనివ్వడని తెలిసే అతడు రాకముందే బిల్ సెటిల్ చేసి తప్పించుకుంది. అందులోనూ ఉమ ద్వారా రెండు రోజుల్లో పరీక్షలు మొదలవుతున్నాయని తెలుసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ తన చదువు ఆగకూడదు అని ఇటువంటి నిర్ణయం తీసుకుంది. ఫామ్ హౌస్కి వెళ్లిన వారు ఫ్రెష్ అయ్యి కాలేజీకి వెళ్లిపోయారు. వసంత్ శిశిర ఫోన్కి కాల్ చేశాడు. కానీ ఆమె నుంచి రెస్పాన్స్ లేదు. నేరుగా ఫామ్ హౌస్కి వెళ్లిన అతనికి తలుపుకున్న తాళాన్ని బట్టి ఆమె కాలేజ్కి వెళ్ళిందని గ్రహించాడు. తలకు దెబ్బ తగిలితే విశ్రాంతి తీసుకోకుండా కాలేజ్కెళ్ళింది. తనకన్నా తనకు తన కెరియరే ముఖ్యమా, లేదంటే ఆ ఈడియట్ని కలవడానికి వెళ్ళిందా? వస్తుందిగా సాయంత్రం, అప్పుడు చెప్తా అని పళ్ళు కొరుకుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కేవలం వసంత్ నుంచి తప్పించుకోవడానికి కాలేజ్కి వెళ్లిన శిశిర నేరుగా లైబ్రరీకి వెళ్ళింది. ఉమతో కలిసి పుస్తకాలు తిరగేస్తూ నోట్స్ తయారు చేసుకుంటుంది. అటుగా వచ్చిన ఈశ్వర్ వారిని చూడటమే పలకరించి, తలకు ఏమైంది అని కంగారుగా అడిగాడు. ఏం లేదంటూ శిశిర తలపై ఉన్న చున్నీని సరిచేసుకుంటుండగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు అతడు. శిశిర కట్టు కనపడకుండా చున్నీతో కవర్ చేసింది. కాని అది అతడు పసిగట్టేశాడు. ఏంటిది, ఇంత పెద్ద కట్టుంటే ఏమీ లేదంటావ్ అని అతడు అడిగితే, అదేం లేదు సీనియర్, స్లిప్ అయి పడ్డాను, చిన్న గాయమే, కాకపోతే కట్టు పెద్దది, అది వదిలేయండి. మీకు ఈ సెమిస్టర్లో ప్రాజెక్ట్ ఉంటుంది కదా, ఏ టాపిక్ మీద ప్రాజెక్ట్ చేస్తున్నారు అంటూ సంభాషణ మార్చింది శిశిర. ఆమె సంగతి తెలిసినవాడుగా, ఇకనైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి తన ప్రాజెక్టు వివరాలు చెప్పాడు.
నాకు నా ప్రాజెక్టులో కాస్త నీ సాయం కావాలి అని ఈశ్వర్ అడగగా, తప్పకుండా చేస్తాను సీనియర్, ఎనీ టైం అంది శిశిర. ఆమె వంక కన్సర్న్గా చూసి అక్కడి నుంచి బయటకు వచ్చిన ఈశ్వర్ ఎవరికో ఫోన్ చేసి, నాకు ఒకరి గురించి పూర్తి వివరాలు కావాలి అంటూ కొంతసేపు మాట్లాడాడు. కాలేజ్ ముగిసే సమయానికి శిశిరను ఇంటికి తీసుకువెళ్లాలనుకుంటూ కాలేజ్ గేట్ వద్ద కారులో ఎదురుచూస్తున్నాడు వసంత్. అక్కడున్న కొంతమంది స్టూడెంట్స్ సంభాషణ ద్వారా రెండు రోజుల్లో పరీక్షలు జరగబోతున్నాయని తెలుసుకున్నాడు. సరిగ్గా అప్పుడే కొన్ని పుస్తకాలు పట్టుకుని బయటకొస్తూ కనిపించారు శిశిర, ఉమలు. వారు అక్కడి నుంచి నేరుగా ఫామ్ హౌస్కి వెళ్ళగా వారు వెళ్లిన కొద్దిసేపటికే కారులో అక్కడికి చేరుకున్నాడు వసంత్. తాళం తీసి ఇంట్లోకి వెళ్లబోతున్న శిశిర, ఉమలు కార్ హార్న్ వినిపించి వెనక్కు తిరిగి చూశారు. కారు నుంచి దిగిన వసంత్ నేరుగా శిశిర దగ్గరకు రావడంతో కంగారుగా శిశిర చెయ్యి పట్టుకుంది ఉమ. వసంత్ కళ్లల్లో కోపం స్పష్టంగా తెలుస్తోంది. అసలే హాస్పిటల్ నుంచి అతనికి చెప్పకుండా వచ్చారు. ఏం చేస్తాడో అన్నది ఉమ భయం. ఇంతకీ ఉమ భయపడుతున్నట్లు వసంత్ ఏదైనా చేస్తాడా? వసంత్ శిశిరల మధ్య ఏం జరగబోతోంది? ఛాయ అబద్ధం చెప్పిందని వసంత్ తెలుసుకుంటాడా? సౌమ్య తరువాతి ప్లాన్ ఏంటి? వసంత్ విచారణ ఫలిస్తుందా? ఈశ్వర్ ఫోన్ చేసింది ఎవరికి? అతడు ఎవరి గురించి విచారిస్తున్నాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.